ఇగమ్మా కొబ్బరి గిన్నెలు, కొబ్బరి చిప్ప తీసేసిన తర్వాత ఉట్టి గిన్నెలు ఉంటాయి కదా, ఈ గిన్నెలు పారీకోకుండా పక్కన పెట్టేసుకుంటే మనకి గబుక్కున మన తెల్లంట్రికలు ఉంటాయి కదా, మనకి ఫంక్షన్ కానీ ఏదైనా ఇలా ఉంటే గబుక్కున మనకి ఏది లేదనుకో అలా తలతో వెళ్ళలేం కదా 10 మంది చుట్టాల బంధువుల దగ్గర. అలాంటప్పుడు మనం రోజు రాసుకున్న వాళ్ళు అయితే, అంటే అప్పుడప్పుడు రాసుకున్న వాళ్ళు అయ్యేలాగా ఉంటే గబుక్కున వెళ్ళాలంటే వెళ్ళరు, సిగ్గుపడిపోతారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే దీంతో తయారు చేస్తున్నాను నేను, మీరు చూసి మీరు కూడా తయారు చేసుకొని వెళ్ళొచ్చు చక్కగా ఫంక్షన్ గట్లకి. నేను చూపిస్తాను రండి. ఇగమ్మా ఇలా చూడండి ఎలా కాలుస్తున్నాను నేను, మీరు అలా కాల్చేసుకోండి. మన స్టవ్ మీదే కాల్చుకుంటే మనకు తొందర పని అవుతుంది అనమాట. గబుక్కుని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేసేటప్పుడు మనుషులు కదా, పని ఉండదా, ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను అంటున్నాను అనమాట. ఇప్పుడు అందరూ కూడా ఎవరు తల్లంట్రులు పెట్టుకొని ఎవరు వెళ్ళట్లేదమ్మా, అందరూ ఏదో ఒక ప్రయోగం చేస్తూనే ఉన్నారు, చేసుకుంటా వెళ్తానే ఉన్నారు. అందుకని చెప్తున్నాను మీకు కూడా తొందరగా ఏమన్నా అయ్యో ఎలాగా ఏంటి పెద్దమ్మ దగ్గర లేదు మనం అడుగుదాం అనుకుంటే అని ఉంటుంది కదా. నన్ను ఎంతోమంది అడుగుతున్నారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను ఈ వివరం, అందుకని చెప్పి.
ఇది ఇప్పుడు మనకు బాగా కాలాలి ఎర్రగా, అంటే చెప్పు అన్నది కనిపించకుండా ఎర్రగా నిప్పులా కాలిపోవాలి. ఏమా
కాలిపోతుంది, కాలిపోద్దమ్మా. మనం నిప్పులా కాలిపోయేటట్టు నేను చేస్తాను, మీరు చూడండి. పొయ్యికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు, మీరేం ఇబ్బంది పడక్కర్లా. ఏం చేయాలంటే ఒక ఇనప తీసుకోండి. ఇనప తీసుకొని ఏం చేయాలంటే ఇది మనకు కాలుతుంది కదా, మంట వస్తుంది కదా అనే టైంలో చెప్ప మంట వచ్చేటప్పుడు తీసుకొచ్చి ఇనప బండిలో ఈ చెప్ప వేసేసుకుంటే మనకి శుభ్రంగా కాలిపోతుంది అనమాట. ఇంక ఇబ్బంది అంటూ మనకేం ఉండదు, మనం భయపడవలసిన పని కూడా ఏం ఉండదు. అది కాలుతుంది. ఆ చెప్ప అలా పెట్టాను. ఇంకోటి తయారు చేద్దాం మనం. ఇది ఇంకోటి కాలుస్తున్నాను, ఒకటి సాలదు కదా అని, అంటే సరిపోద్ది ఒకటి, కానీ ఒకరు కాల్చుకొని మనం ఉంచుకున్నాం అనుకో, ఒకటి చిన్న డబ్బాలు అనేసుకొని గబుక్కున మీకు తెలిసిద్ది అనమాట. మీకు తెలియాలని నేను చేస్తున్నాను ఇది.
రెండోది కూడా మనకు రెడీ అయిపోయింది.
రెండోది కూడా తీసుకొచ్చేసానమ్మా, కాలుతుంది. రెండోది కూడా వేస్తాను దాని మీద. ఇలా ట్రాయ్ ఒకటి తీసుకోండి. తీసుకొని
కొంచెం స్లోగా జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే నిప్పులు బాగా వేడి మీద ఉన్నాయి కదా, అవి మనకి మెత్తగా పొడవ్వాలి. చల్లారిపోతే పొడవు, వేడి మీదనే మీరు మెత్తగా పొడి చేసుకోవాలి. అందుకని నిప్పులు ఉంటాయి, జాగ్రత్త అండి.
చూడండి అమ్మా, ఎలాగా దంచిన రాయికి ఇలా లాగితే ఎంత ఇనుగా ఉందో చూసారా. ఇది ఇక్కడ పెట్టేసి మనం ఏం చేయాలంటే మిర్చిలో వేసుకోవాలి. ఇప్పుడు మిర్చిలో వేసుకోవాలమ్మా, చిన్న మిర్చిలో జాడలో. ఇప్పుడు ఈ మిర్చిలో అది లేదు, మెత్తగా పొడి చేసుకోవాలి, గన్నంలాగా ఉండాలి పొడి. మనం ఎంత మెత్తగా పొడి చేసినా కానమ్మా ఉంటుంది ఇది. దీన్ని ఏం చేయాలంటే మనం ఇప్పుడు శుభ్రం తీసేసి ఈ జల్లిళ్ళు వేసుకొని జల్లి పోసుకోవాలి శుభ్రంగా. మెత్తని పొడి కావాలన్నమాట మనకి. ఆ మెత్తని పొడి అయితేనే మనకు మా అన్ని విధాలుగా బాగుంటుంది అనమాట. ఇదిగో మా రెడీ అయిపోయింది చూసారా. మన తలకి ఎంత కావాలో అంత తీసేసుకోండి. మెత్త జల్లు పోసుకుంటే ఇంకా మీరు ఇంకా 2-3 చిప్పలు ఆడేసుకుంటే ఇంకా మీ సీసాలు వేసుకుని చాలా వస్తుంది. కానీ నాకు ఇంతవరకే కావాలి కాబట్టి నేను చూపిస్తున్నాను. చూడండి ఒకసారి, మెత్తగా వస్తుంది అనమాట. జల్లి పోసుకుంటే మెత్తటి పౌడరు వస్తుంది. నేను ఇది కలిపి చూపిస్తాను మీకు.
మేము కొబ్బరి నూనె వేస్తున్నామండి. బాదం నూనె ఉంటే బాదం నూనె వేసుకోండి, కొబ్బరి నూనె రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి, రెండు బాగానే పనిచేస్తాయి. కానీ మరీ ఎక్కువ వేయకండి, అంటే కారిపోద్ది. చూసుకుంటూ జాగ్రత్తగా కలపండి. పొడి ఉంటే పర్వాలా, ఇలాగా కొంచెం నూనె ఎక్కువైనా మళ్ళీ పొడి వేసుకోవచ్చు, పొడి లేకపోతే
అయినా మనకు సరిపోయినట్టుగా వేసుకోవాలి, ఎందుకు ఎక్కువ తక్కువ అని కాదు. కానీ కొన్ని చూడు చిక్కగా కలుపుకుని మనం ఏం చేయాలంటే చూడండి, చక్కగా తలకు రాసేసుకొని మనం వేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు రాసుకున్న వాళ్ళకే ఇబ్బంది ఉంటుందని నేను చెప్తున్నానమ్మా. ఇప్పుడు తెల్లగా ఉన్న జుట్టు రాసేసుకొని మళ్ళీ నీళ్ళు పోసేసుకుంటే నల్లగా అయిపోద్దని గట్టి నేను చెప్పట్లా. మనం రాసుకొని వెళ్తాం కదా, వెళ్ళే వాళ్ళకు ఇప్పుడు తెల్లగా ఉన్నాయి, ఫంక్షన్ వస్తుంది, మనం ఇబ్బంది పడుకోకుండా రాసుకుంటే నూనెలాగే ఉంటుంది అనమాట. శుభ్రంగా రాసుకుంటే చక్కగా తలదూకోవచ్చు. చూడండి ఒకసారి మీరు
డౌట్ రావచ్చండి, అంటే మనం పైనుంచి తల మీద నుంచి మళ్ళీ కింద కారిపోయిద్దేమో వర్షం పడ్డా లేదా జుట్టు తడిచినా అని. అందుకని చూడండి నీళ్ళు. ఇప్పుడు పైకి ఎత్తమ్మ చెయ్యి, ఇంకొంచెం పైకి ఎత్తు. ఇగోండి చూసారు కదా, వదిలేసే.
నీళ్ళతోనే వదిలేస్తున్నాను చూడండి.
చూడండి, అది మనకి హెయిర్ కన్నది అలా అతుక్కొని ఉండిపోయిద్ది. మళ్ళీ మీరు తలకి స్నానం చేస్తేనే అప్పుడు మాత్రమే మీకు పోయిద్ది. అంతవరకు మీ తల మీదనే ఉంటుందండి. మీ జుట్టు మొత్తం నల్లగా ఉంటుంది అనమాట. మళ్ళీ తల స్నానం షాంపూతో చేస్తేనే మీకు అది పోద్ది. వర్షంలో తడిచినా కానీ మీకు నల్లగా కిందకేమైనా జారిపోయిద్దేమో అన్న బాధ లేదు. అలా జారను కూడా జారదు.
అమ్మా ఇప్పుడు నేను చూపించాను కదా, చూపించింది పెద్దమ్మ కదా అని బాగా ఫుల్గా పికాక్ అయినట్టు రాసుకొని ఇచ్చేసి ఇలాగుంటే మనం రాసుకున్నట్టుగా కనిపిస్తుంది. అలా కాకుండా పలచగా నూనె రాసుకున్నాడు, మనకి ఎక్కడ తల్ల ఎంటుకలు ఉన్నాయి ఎక్కడ రాసుకొని పలచగా నూనె రాసుకున్నట్టు రాసుకొని ఇలా ఇలా ఇలాగ అనుకుంటుంటే అనుకొని తలదోసుకుంటే నీట్గా బాగుంటుంది, శుభ్రంగా ఉంటుంది అనమాట. మీకు ఇంటికి వచ్చిన తర్వాత తానం చేసేసుకుంటే, తానం చేసుకుంటేటప్పుడు కూడా ఎలా ఉండి పంపు మీద ఇలా నీళ్ళు పోసుకొని చేసుకోకుండా ఈ ఎంట్రుకలేని ముందుకు పెట్టేసుకొని, పెద్ద ఎంట్రుకలు అనుకో మళ్ళీ ఇబ్బంది అవుద్ది కదా, ఈ ముందుకు పెట్టేసుకొని ఇలా రుద్దేసుకుంటే షాంపూ వేసేసుకొని అది అయిపోయిన తర్వాత పైనుంచి నీళ్ళు పోసుకోవాలి. నేను ఎన్ని రకాల ఇంట్లో మీకు ఎన్ని రకాలుగా చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీకు అన్నీ కూడా ఎంత ఇనిగా ఎంత దినిగా ఎడదీసి విడదీసి ఎవ్వరూ చెప్పరు. నేను చెప్తున్నా మీకు మీ అవసరం అని కాదు, నేను చెప్పాలని చెప్తున్నాను. అది అర్థం చేసుకోండి, చేసుకోండి, రాసుకోండి. ఫంక్షన్కి వెళ్ళండి, మంచి చీర కట్టుకొని వెళ్ళండి, చక్కగా రండి. లైక్లు ఇవ్వండి అమ్మ, మర్చిపోవద్దు. ఏ ఈడియోకైనా నేను మర్చిపోయేలాగా ఉన్నా మీరు మర్చిపోవద్దు. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా ముఖ్యం మీకు. నేను చేయవలసినవి కూడా ముఖ్యమే కదా, చెయ్యాలి కదా, చేస్తాను. మీకు కావాల్సినవి నేను చేస్తాను.